ఈరోజు మన గెస్ట్ షేక్ అహ్మద్ పాషా అలియాస్ కుర్చీ మడత పెడతా తాతనా.
అవునండి,
చెప్పండి తాతగారు.
నా అభిమానులు నా అభిమానులను ఇటువంటి అభిమానులను ఎవరైనా గెలికిందనుకో, కుర్చీ మడత పెట్టి కొడితే మన మెడలికి చచ్చిపోతాం.
ఏంటి విషయం?
కుర్చీ మడత పెట్టి కొడితే మన మెడలికి చచ్చిపోతాం. నేను సీఎంలకే భయపడలేదు సార్.
ఉమ్.
రేవంత్ రెడ్డి కాన్వాయ్ ఆపి నా దగ్గరికి ఆయన వచ్చిండు కానీ నేను ఆయన దగ్గరికి పోలే. రేవంత్ రెడ్డి కాన్వాయ్ ఆపి నా దగ్గరికి ఆయన వచ్చిండు కానీ నేను ఆయన దగ్గరికి పోలే. అమీర్పేట అవుతారా కారు దిగి వచ్చిండు, పోలీసు వాళ్ళు గన్లు పట్టుకొని వచ్చిండు. నేను ఒక్కటే అన్నా, నువ్వు ఇక్కడ ఆగద్దు, వెళ్ళిపో, క్యాంప్ ఆఫీస్ దగ్గరనే కదా, రోడ్డు మీద సీన్ చేయొద్దు, ఎవని మనసులో ఏముంటుందో, ఎవడు ఎట్లా ఆలోచిస్తాడో అంటే ఏం తాత ఉన్నావా అని. నా తత్వం అది.
అంటే నువ్వు అప్పుడు కాంగ్రెస్ కి సపోర్ట్ చేసినావు అనుకుంటా కదా?
నా వల్లనే గెలిచిండు ఆయన, నా వల్లనే గెలిచిండు ఆయన.
నీ వల్లనే. ఆ,
రుబాబ్గా చెప్తా, కేసీఆర్ గారిని ఇంటికి పంపుతా అన్నా పంపిన, కేసీఆర్ గారిని ఇంటికి పంపుతా అన్నా పంపిన.
ఆ,
నువ్వు వద్దురా మాకు, మేము పొద్దుగాల లేగానే టీ కాఫీ తాగుతాం, నువ్వు ఒక హాఫ్ తాగే బెడ్రూమ్లోకి వెళ్ళి బయటికి వస్తావు, నీ ఇల్లే ఒక వైన్స్ రా
ఆ, ఆ, ఆ,
అంతెందుకు దొరా బాబు. లేక సార్, నలభై సంవత్సరాల కింద నా పెళ్లి కాకముందు, ఇప్పుడు నా పెళ్ళి ముప్పై ఎనిమిది ఏళ్ళు, హుస్నాబాద్ అని ఊరుంది వరంగల్ దగ్గర, అక్కడి నుంచి వెళ్ళి ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను కూరగాయలు బాగా అమ్ముతా సార్.
కూరగాయలు. ఆ,
కూరగాయలన్నీ ఆటోలు వేసుకుంటా, ఆడ పోయి దుకాణం చదువుతా.
ఉమ్,
నాలుగు గంటలకు జనాలు వస్తారు.
ఉమ్,
ఇక్కడ దుకాణం ఉందనుకోండి, ఇప్పుడు మనం బిల్డింగ్ ఎక్కొచ్చినామా, అక్కడ లంబాడి తాండా ఉంటుంది.
ఉమ్,
అప్పుడు గుడంబ,
గుడుంబ. ఆ,
అమ్మాయి కాదు లీటర్ అచ్చేరు పోయి బిడ్డ అంటే జగ్గులో పోసేది, నీళ్ళ డబ్బాలు లేవు అప్పుడు,
ఆ,
ఆ గిలాసాలు కూడా లేవు.
ఆ,
ఒక అర్ధసేరు అంత పోసింది, ఓ జగ్గు, ఓ గ్లాస, రెండు మామిడికాయ పచ్చడి ముక్కలు, ఇంత జొన్న రొట్టె. ఆ బిడ్డ యాదికి వచ్చే సల్లా బతకండి.
ఉమ్,
ఆడ పెడుతుంది, నిమ్మలంగా తాగుతా అని దుప్పటి పరుస్తుంది చెట్ల కింద, మెల్లగా తాగుతుంది.
ఉమ్,
నా పక్కన చిక్కుకొని దుప్పటి మీద గుడంబ తాగిన బామ్మర్ది వాడు.
ఉమ్.
వాస్తవంగా నా తిట్లకు పడి చచ్చిపోవాలనయ్యా. అవును సార్, కేసీఆర్ గారు.
ఎవరు?
వాస్తవంగా నా తిట్లకు పడి చచ్చిపోవాలనయ్యా. అవును సార్, కేసీఆర్ గారు.
ఎవరు?
ఆ. మరి రేవంత్ రెడ్డి వచ్చింది కదా, రేవంత్ రెడ్డి ఏం చేసాడు నీకు?
ఒకటి బాగినండి సార్, వీడు కొన్ని లక్షల కోట్ల అప్పు చెప్పి పెట్టిపోయిండు కేసీఆర్ గారు.
ఉమ్. ఆ.
వీడు కొన్ని లక్షల కోట్ల అప్పు చెప్పి పెట్టిపోయిండు కేసీఆర్ గారు.
ఆ.
అతని దగ్గర బడ్జెట్ లేక మొన్న ఉమనా మన ఊరికి పోయిండు.
ఆ.
ఇప్పుడు వచ్చి రెండు రోజులు ఏమవుతుంది.
ఆ.
రేపు పోతా ఆయన దగ్గరికి, రేవంత్ రెడ్డి దగ్గరికి.
ఎవరి దగ్గరికి?
ఫ్రైడే కదా రేపు, రేపు గురువారమా,
రేవంత్ రెడ్డి. ఆ. ఈరోజు సాటర్డే.
మండే మరియు ఫ్రైడే, ఈ రెండు రోజులు పది నుంచి ఒంటి గంట వరకు సీఎం క్యాంప్ ఆఫీస్లో ఉంటాడు ఆయన. వందల మంది వస్తారు.
ఉమ్.
పోయిన సంవత్సరం ట్వంటీ సిక్స్ జనవరికి నేను గాంధీ భవన్ పోయినా, వస్తాడేమో అని. ఆయన గోల్కొండ కోట మీద జెండా ఎగరేపోయాడు.
ఆ.
ఇక గిట్నే యాంకర్ ఒక పది మంది ఇంటర్వ్యూ తీసుకున్నారు. వాళ్ళ కడుపు చల్లకుండా ఒకళ్ళు ఐదు వందలు, ఒక అబ్బాయి నాలుగు వందలు ఇచ్చిండు, ఒకళ్ళు ఐదు వందలు, ఒక అబ్బాయి నాలుగు వందలు ఇచ్చిండు. మనం మెయింటెనెన్స్ కావాలా.
అంటే నేను ఈ ఫీల్డ్లోకి తీసుకొచ్చింది ఎవరు ఫస్ట్?
డాక్టర్ కార్తీక్, అప్పుడు నేను దౌలతాబాద్లో ఉన్న కొడుకు దగ్గర
ఆ. ఆ.
వచ్చిండు, మీదికి ఎక్కిండు, నా కొడుకుతో మాట్లాడిండు, నా కోడలతోటి నాతోటి. సరే సార్ మీకు ఏం కావాలి అంటే, నువ్వు చక్కగా స్టూడియోకి రా, నా హాస్పిటల్ రా అంటే, నా కొడుకుని తీసుకున్నా బాబాయ్ గదే నేను చేసిన తప్పు అంటే, నా కొడుకుని తీసుకున్నా బాబాయ్ గదే నేను చేసిన తప్పు.
ఉమ్. ఉమ్.
నా పెద్ద కొడుకుని తీసుకొని పోయినా కారులో.
ఉమ్.
పోగానే పాపం రెండు ఏమంటారు, రెండు బ్లాంకెట్లు, రెండు దిండ్లు, రెండు పరుపులు పరిచి మరీ పోయిండు. పోయి బిర్యానీ తీసుకొని వచ్చిండు. బిర్యానీ ఒక క్వార్టర్. కొడుకు ముంగట తాగుతానా, నువ్వు కూర్చో బిర్యానీ తింటే బయటికి పోతా అని అన్నా. ఓ నైంటీ తాగినా బాబాయ్, క్వార్టర్ తెస్తే నైంటీ తాగినా, నైంటీ పెట్టుకున్నా. నా కొడుకు తింటాడు, కాలే బిడ్డ అది కూడా తిను తిను తిన్నోళ్ళు ఎప్పుడు కానీ గట్టిగా ఉంటారు బాబాయ్. నాకు టైంకు తిండి లేకనే ఇట్లయినా, నాకు టైంకు తిండి లేకనే ఇట్లయినా. ఇంకొక మాట చెప్తా సార్, నా భార్య చాలా మంచిది,
ఉమ్. ఎంతమంది పిల్లలు నీకు?
ముగ్గురు కొడుకులు ఒక పాప.
ముగ్గురు కొడుకులు ఒక పాప. మరి ఇక్కడ కృష్ణకాంత్ పార్క్ ఎందుకు ఉంటావు? ఓకే,
ఇక ఇట్నే షూటింగ్లు ఇంటర్వ్యూలు ఉంటాయి.
షూటింగ్ల కోసం ఇక్కడ వస్తావా?
ఆ ఏడు గంటల వరకు ఉంటా.
ఆ.
ఆ తర్వాత సాయిబాబా టెంపుల్ ఉందా, ఆ పక్క నుంచి వెళ్ళిపోతే నా ఇల్లే.
ఆ. మీ ఇల్లేనా? ఎవరు ఉంటారు మీ ఇంట్లో ఇప్పుడు?
నా పాప, ఆమె ముగ్గురు పిల్లలు, నా భార్య, ఒక రెండో కొడుకు, చిన్నోడు కూడా ఇక్కడికే వచ్చిండు, పెద్దోడు రాడు.
ఆ. ఆ. ఏం చేస్తారు పిల్లలు? ఏం చేస్తారు?
ఒకరికి పూల దుకాణం మేడ్చల్లో, పెద్దోడు, పిల్లలు లేరు వానికి, ఇప్పుడు పది సంవత్సరాలు పెళ్ళి.
ఆ, పెద్దోడా చిన్నోడా? ఆ. ఆ.
రెండో కొడుకు సెంటరింగ్ పని, మూడో కొడుకు సెంటరింగ్ పని, చదవలే వాళ్ళు.
ఇంకొక మాట, నాతోని బయటికి రారు, భయపడతారు.
ఎందుకు?
నాతోని బయటికి రారు, భయపడతారు.
ఎందుకు?
ఇప్పుడు మీరే ఉన్నారు సార్, మీరు ఒక సెలబ్రిటీ అనుకోండి, ఎవరైనా వచ్చి ఫోటో అడిగితే ఇవ్వద్దా?
ఇవాళ
ఇవ్వకపోతే మీది బలిసింద్రా అంటారు, తీసుకొని నిలబడతా. అట్లాగే రోడెంబడి అన్ని ఫోటోలే. అంతెందుకు సార్, సిద్దిపేటలో దర్గా ఉంది, సిటీకి వెళ్ళి ఒక అర కిలోమీటర్ దూరం ఉంటుంది. రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర అవుతాను, దేవుని దగ్గర పోయి తాగం కదా, నమాజ్ చదివినా తొమ్మిది తొమ్మిదిన్నర అవుతుంది రాత్రి. బేటా పా చాయ్ పీతాం అన్న. నా కొడుకు ఆటో తీసిండు, సొంత ఆటో వానికి ఆటో తీసిండు. బయట అబ్బా అంటే ఆయనే బామ్మర్ది, తర్వాత ఇంకో పిల్లాడు, నలుగురం పోతాను. మా ఆటో వెనుక నాలుగైదు బండ్లు పడి నా కొడుకు భయపడ్డాడు, ఆ మిర్రర్లో కనపడుతుంది కదా. మా ఆటో వెనుక నాలుగైదు బండ్లు పడి నా కొడుకు భయపడ్డాడు, ఆ మిర్రర్లో కనపడుతుంది కదా. డర్నాని ఎక్స్పానర్దే ఒక పానాయి, ఈ తలకాయలు బలిగినా ఎవరు దిగద్దు అని డోర్ తీసిన బాబాయ్. హోటల్ కాడికి పోయినాక డోర్ తీసిన, ఛాయ్ అంతేవరే భయ్ అంటే ఛాయ్ ఇచ్చి ఇట్లా తాగుతారా. బండ్లు వచ్చి గిర్రి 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 పది మంది ఉన్నారు. బండ్లు వచ్చి గిర్రి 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 పది మంది ఉన్నారు. ఏం కావాలి, ఎందుకు వెనుక పడతాను? ఏ చిచ్చా కుచ్మిని ఫోటో నా అన్నాడు. నీ అమ్మ ఫోటో చల్లకుండా దేవుని దగ్గర కూడా ఫోటో బతకనీయరా అన్న. పాపం ఛాయ్ తాగిన వాళ్ళకి అందరికీ ఫోటో ఇచ్చిన మొబైల్లో. వాళ్ళు పోతూ పోతూ నా బాబుకు రెండు ఐదు వందల నోట్లు ఇచ్చిపోయాను. నేను అమ్ముడు పోను, నన్ను కొనాలన్నా వాళ్ళతోని కాదు. అవు బాబాయ్, నా ధైర్యమే నా ధనం, ఎక్కడ పోయినా ఒంటరిగానే పోతా. ఇప్పుడు మీరు నలుగురు కలిసి ఇక్కడ మెడల్ బెంచ్ చంపితే ఏం చేస్తారు? ఇప్పుడు మీరు నలుగురు కలిసి ఇక్కడ మెడల్ బెంచ్ చంపితే ఏం చేస్తారు? నా ధైర్యమే నా ధనం బాబాయ్. నా భార్య ఒకటే అంటది, నీ మీద చేయాలంటే నవాబ్ అని పిలుస్తుంది. ఆపే హాత్ దాల్నా బోల్తా నవాబ్, ఉస్కి మా ఫిర్ పైదా కర్నా. ఓ బాబాయ్, టీఆర్ఎస్ వాళ్ళు మంచి మంచి వాళ్ళు వెనుకబడ్డారు. ఆఖరికి హరీష్ రావు కూడా నాకు డాగాయాలని చూసిండు. టీఆర్ఎస్ వాళ్ళు మంచి మంచి వాళ్ళు వెనుకబడ్డారు. ఆఖరికి హరీష్ రావు కూడా నాకు డాగాయాలని చూసిండు.
వాని అల్లుడు, మేనల్లుడు నిమ్స్ హాస్పిటల్లో వాళ్ళు అడ్మిట్ అయితే చూసి వస్తానా రిటర్న్.
ఆ, హరీష్ రావు. ఆ,
మనకింత తాగే అలవాటు. అక్కడ ఆటో ఆయన అడిగిన వయసు కామే భయ్యా పేట జర ఆగే జావచ్చు ఇచ్చాను. సరే నీకు పది రూపాయలు ఇస్తా కానీ అలా దించు అన్న. పాపం అబ్బాయి జ్ఞాపకం వచ్చి పైసలు తీసుకోలే, చక్కగా వైన్స్ ముంగట ఆపిండు. నైంటీ వీకిన నైంటీ జేబులు వేసుకున్నా, చక్కగా నా భార్య దగ్గరికి పోయినా రహమత్ నగర్లో. నన్ను చూసి నవ్వుతాంది, అరే క్యా హువా జీ, క్యా లంగాయం క్యా పస్నే బరిబద్ద వచ్చింది నన్ను నవ్వడానికి అని నేనంటే, అట్లా కాదే, ఆ ఇంటికాడ ముగ్గురు వచ్చిపోయిండ్రు, నీ షూటింగ్ కావాలంట, ఫోన్ నెంబర్ ఇచ్చిందా అంటే ఇచ్చింది అన్నారు.
ఉమ్,
ఫోన్ కలిపింది నా బిడ్డ, మాట్లాడినా. బాబు రా ఇంటికి వచ్చి, నేను ఇంటికాడనే ఉన్నా బాబు అంటే, వస్తాను తాత ఒక గంట ఆగు, కెమెరామెన్ బయటికి పోయిండు, ఒక గంట ఆగు అంటే, సరే మీరు తిన్నారా అని అడిగిన వాళ్ళను. బిర్యానీ వండిస్తా, మనిషికింత, అరే ఇంత తింటాడా, రెండు తునకలు తిని రెండు ముద్దలు తింటే నీళ్ళు తాగితే ఫుల్. ఇక నేను మేము గొడుకుర తిన్నాం సార్,
ఉమ్, తినరా అది?
ఎందుకంటే మీరు మొక్కుతారు నేను మొక్కుతా, మటను చికెను ఏది లేకపోతే గుడ్లైనా సరే, ఇంకా ఆ ఫ్రిడ్జ్లో ఎప్పటికి సిలకుంటాయి గుడ్లు.
ఉమ్,
మంచిదయ్యా జ్ఞాపకం వచ్చే ఆరం సందాని గర్భారం చాలా మంచిది.
ఉమ్,
కొంచెం శంకిందైనా కూడా ముగ్గురు కూడా జుట్టు బట్టి కాటాడు
ఆ,
ఒకటే అంటే వాడు ఎవ్వడు నిన్ను పైసలు అడిగినా ఇయ్యడు.
ఆ.
నీ బిడ్డకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, బ్యాంకులో పడి
ఇట్లా రోజు ఎంత సంపాదిస్తావు ఇంటర్వ్యూలో?
సుమారు రోజు రెండు రోజులకు ఒకసారి నాలుగు వేలు సంపాదించుకుంటారు సార్.
రెండు రోజులకు ఒకసారి.
వాళ్ళ కడుపు చల్లగా ఉండాలా అని అన్నారు.
ఆ,
ఒక అమ్మాయి వస్తుంది సుమన్ టీవీకి వెళ్ళి, ఒక అబ్బాయి ఉంటాడు ఆమెతోటి.
ఉమ్,
నా భార్య నా బిడ్డ ఇంటర్వ్యూ ఇచ్చిండు ఆమె ఛానల్లో. ఒక అమ్మాయి వస్తుంది సుమన్ టీవీకి వెళ్ళి, ఒక అబ్బాయి ఉంటాడు ఆమెతోటి.
ఉమ్,
నా భార్య నా బిడ్డ ఇంటర్వ్యూ ఇచ్చిండు ఆమె ఛానల్లో. నేను ఒక వారం రోజులు వరంగల్ అటకాయించిపోయాను. అసలు నేను అక్కడ పోతే రానివ్వరు నా క్లాస్మేట్స్. ఇక్కడ నీకేం తక్కువ, ఏ రెండు మూడు బార్లు ఉన్నాయి, నువ్వు బార్లో పోయినా బంధు ఫ్రీ ఫ్రీ ఇచ్చేస్తారు, డబ్బులు తీసుకోరు వరంగల్లో నా దగ్గర.
ఉమ్, ఆ, ఉమ్.
ఇక మనం కూడా ఎక్కువ తాగం,
ఇప్పుడు మన కాంట్రవర్సీ ఏముంది నీకు? గొడవల మధ్యలో కొట్టిరని అదని ఫేక్ అనా?
అంతా ఫేక్ సార్.
కుర్చీ తాతని మస్తు మడతట్టి కొట్టారు.
ఒకటి బాగినండి, పవన్ కళ్యాణ్ అభిమానులు కొట్టిందని వచ్చింది.
ఆ,
వాడెవడు నువ్వెవనివో విజ్ఞాన
మరి అయ్యో వీడియోలో తప్పైపోయింది క్షమించని వీడియో పెట్టినా అనుకుంటావు.
నేను మాట్లాడలే.
ఆ,
అట్లా కాదండి, అతన్ని తిడితే నాకు వచ్చేదేముంది,
ఆ,
అనవసరంగా బ్లేమ్ చేసిన నన్ను.
ఆ,
ఆయన కూడా కలిసిండు పవన్ కళ్యాణ్ నాకు, ఆయన కూడా కలిసిండు విజ్ఞాన రోడ్డు మీద.
కలిసినావా? ఆ,
బాబా ఇట్లా అన్నాడు. ఎవరురా అబ్బా అని చెప్పి గ్లాస్ దించిండు పవన్ కళ్యాణ్.
ఆ. ఎక్కడ అది?
మన మైత్రివనం కాడ ఏదో స్టూడియో ఉంది చూడండి,
సారథి స్టూడియో. ఉమ్.
ఆ పాయింట్ల లోపల తీసుకుపోయిండు, కూర్చుండబెట్టి కాఫీ తెప్పించిండు, స్నాక్ తెప్పించిండు, బిస్కెట్స్.
ఆ.
ఇక అవి తింటావా మనం, కాఫీ తాగినా. ఎడిపోతాను అన్నాడు.
ఉమ్.
పీక పోతానా,
ఆ. ఆ.
వైన్స్కి పోతానా సారన్నా, పోయి తాగురాపో అని చెప్పాడు.
ఆ.
మళ్ళీ ఎందుకు ఇంకా వచ్చు, నీకేం కావాలి నాతోటి, నీ డైలాగ్ కొట్టు అన్నాడు.
ఉమ్. ఆ.
ఎవరైనా సరే నా అభిమానులను గెలికిళ్ళనుకో ఇంటికొచ్చి కొడితే ఆ కుర్చీ మడతపెట్టి.
ఆ. ఆ.
అవును సార్, ఈ డైలాగ్ ఎట్లొచ్చిందో నాకే తెలియదు.
ఆ.
మడత మడత కుర్చీది ఆఖరుకు కేసీఆర్ గానికే పెట్టిన.
ఆ.
నిజంగానే వాడు ఏమో అనుకున్నాడు సార్ నన్ను, ఏ బక్కగా కర్రెగా గిట్టున్నాడు వాడేం బిక్తాడు నా బొచ్చు అంటే వాడిని ఇంటికి పంపిందే నేను.
ఆ.
ఏ బక్కగా కర్రెగా గిట్టున్నాడు వాడేం బిక్తాడు నా బొచ్చు అంటే వాడిని ఇంటికి పంపిందే నేను.
ఆ. ఉమ్.
ఇలాంటి మొబైల్లో నా ఫోటో చూస్తే వాడిని నిద్ర పట్టేది.
ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి ఏం చేసిండు నీకు?
ఇగో బాబాయ్
ఏమైనా ఇచ్చిండా సాయం? ఏమైనా చేసిండా?
లే ఎల్లుండి పోతా శుక్రవారం
నార్మల్ గా గెలిచినప్పటికల్లా ఇప్పటిదాకా ఏమైనా చేసిండా నీకు?
వెళ్ళే. ఒకసారి ఐదు వందలు ఇచ్చిండండి,
ఆ. మధ్యలో ఏదో సర్పంచ్ కుర్చీ తాత సర్పంచ్ అది ఇది అన్నారు, అదేంది?
ఒకసారి ఇచ్చిండు. వేస్తానా నామినేషన్ మున్సిపాలిటీ ఎలక్షన్లో.
ఆ.
నవీన్ అన్న లేదా యాదవ్ వాళ్ళ బాపు నవీన్ యాదవ్ గారు, చిన్న ఆయన వెంకట యాదవ్ గారు, నువ్వు నామినేషన్ వేసి నీకు డబ్బు మేము ఇస్తాం, రెండు కార్లు ఇస్తాం, నలుగురు పిల్లల్ని ఇస్తాం.
ఆ. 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 ఆ.
సరే బాబాయ్ వేస్తా అన్న.
ఇక్కడ అసలు మీ ఊరు ఎక్కడ? నువ్వు లోకల్ ఇక్కడ వరంగల్.
వరంగల్ వరంగల్
ఈడొచ్చి సెటిల్ అయిపోయినావు మొత్తం
ఇక్కడికి వచ్చి ఇప్పుడు సుమారు ముప్పై సంవత్సరాలు అవుతుంది సార్.
ముప్పై ఐదు సంవత్సరం.
పిల్లల పెళ్ళిళ్ళు కూడా ఇక్కడ కూడా అమ్మిన హైదరాబాద్లో.
అంతకుముందు కూరగాయలు అమ్మిన, ఈడోడు అమ్మినా?
ఇప్పుడు అవి కూరగాయలు ముంగడ పెట్టుకుని కూకుంటే కలవదు సార్.
ఆ.
రాండి మేడం రాండి సార్ అని అరవాల, ఇలా నొప్పేస్తుంది.
ఆ.
ఇక నా భార్య అన్నది చాలు, నువ్వు లేకుంటే నేను లేను, నేను లే పర్వాలేదండి.
ఎట్లా హెల్త్ మంచిగా ఉందా మరి? పర్లేదా?
హాస్పిటల్ పోయినా పొద్దున టాబ్లెట్, రాత్రి రెండు టాబ్లెట్లు.
ఆ. ఏం ప్రాబ్లం అయింది?
Chest pain, చెస్ట్ పెయిన్ మరియు దమ్ము వస్తుంది, ఆయాసం వస్తుంది.
chest పైన ఆయుష్ సమస్య
ఇగో జేబుల్నే పెట్టుకుంటా ఇట్లా పెట్టి గుంజేది.
ఇన్హేలరా?
ఇగో బాబాయ్, నేను ఒకవేళ డబ్బు నేను కాపాడుకుంటే ఈ రూమ్ నిండిది
ఆ.
వంద కట్టలతోటి, నలుగురు అక్కలు, నేను చిన్నోని అందరికంటే ఒక్క కొడుకును.
ఆ.
మా అక్కలు మంచోళ్ళే, బావలు మంచోళ్ళు కాదు.
ఉమ్. ఆ. కొట్టినా ఆయన బాగుంది.
నన్ను కొడితే తొక్కుతా, బావ సంగతి బాదు బా బాద్మే, నా జోలికి రారు.
ఆ. ఆ.
కాకపోతే ఏంటంటే వాళ్ళ దగ్గర నీచమైన గుణం ఉన్నది.
ఆ.
ఇంకొకరిని పైసలు చూసిండు అనుకో, ఇంకొకరిని పాకెట్ వానికి ఏదో అవసరం జ్ఞాపకం వస్తుంది.
ఆ.
తప్పు కాదు.
ఇప్పుడు ఒకసారి నిన్ను మోసం చేస్తా, రెండు సార్లు చేస్తా, మూడోసారి అసలు దగ్గర కూడా రావు. ఏ లంగ ముసలోడు కాదురా అబద్ధాల కోరు అంటావు. ఏం బాబాయ్ అవునా కదా? నేను ఏదైనా పరిస్థితిని బట్టి నడుస్తా అయ్యా, పరిస్థితిని బట్టి నడుస్తా. నువ్వు మీరు నమ్మరు, నాకు ముగ్గురు బామ్మర్దులు, నా భార్యకు నలుగురు అక్కచెల్లెలు, ఆమె మూడో నెంబర్ మీదికెళ్ళి, ఆమె కన్నా ఒక చిన్న ఆమె ఉండే మరదలు, ఆమె పెళ్ళయింది పోయింది. కాకపోతే నా బామ్మర్దులకు గర్వం ఎక్కువ. చిన్నోనికైతే మహామతం. మంది లైట్ మిషన్ కార్ఖానా ఉన్నది ములుగురులో, వరంగల్లో ఉంటే నాలుగైదు మిషన్లు కట్ చేస్తాడు చూడండి ముక్కలు ముక్కలు.
ఉమ్,
వానికి మతం బాగా, డబ్బు మతం.
ఉమ్,
ఇట్టే నేను నైంటీ అయినా నా భార్య ఆడు ఉంటే తీసుకొచ్చుకుందామని ఇంటికి పోయినా. నా మరదలు వచ్చి మడత కుర్చీ వేసింది. అక్కడ స్టార్ట్ అయింది మడత కుర్చీ,
ఉమ్.
కుర్చీ వేసింది. ఆ కుర్చీ మీదనే కూకున్నా. ఇంట్లో పెద్ద బామ్మర్ది పండుకున్నాడు, మున్సిపాలిటీలో పనిచేస్తాడు వాడు. చెట్లు ఏమంటారు, చెట్లు నరుకుతాడు చూడు. రే నువ్వేనారా నా చెల్లిని ఎత్తుకపోయిందని ఒక్కడిసారి బయటకు వచ్చిండు సార్.
లవ్ మ్యారేజ్ అనేది లవ్ మ్యారేజ్ అనేది ఆ,
అవును, నీ అక్క అక్కడ మడత పెట్టిన కుర్చీ లేచిన కుర్చీ మడత పెట్టి దెంగితే నా కొడుకు పోయి ఆడబడ్డాడు.
ఆ,
కోసా
ఆ,
కోసా భయం అన్నది లేని బతుకు బే నాది.
ఆ,
నువ్వు ఇట్లున్నావు ఇంత పొడుగున్నావు అని అనుకున్నావురా సాలే, ఒక్క దెబ్బకే అడ్డం పడ్డావు, ఏం చేస్తాబే
ఆ, ఆ,
నువ్వు? నాలుగు కొట్టినా నేను ఒక్కటి కొడతా, ఆ ఒక్కటి కొడితే ఎట్లా పడుతుంది ఎరికేనా, వెనకకెళ్ళి పసరు వెళ్తుంది, దొండాకు పసరు పోతాడు చూడు చిన్నతనంలో.
ఆ, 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 ఆ.
చీర్ దేతా हूँ, अच्छा रहो, केला बनता हूँ, पेट भरता हूँ, मेरे को उंगली करेंगे ना साइलेंसर में मारता हूँ चिट्टे के साथ मौस
ఉమ్,
అని అంటే నా భార్య ఉండి ఆయన జోలికి పోకు, అస్సలు ఎవడన్నా ఏమన్నా అంటే మాత్రం ఎవరు చెప్పినా నేను ఆయన మీద నువ్వు గడ్డపార తెచ్చుడేంద్రా.
ఉమ్,
ఆయనే పద్దెనిమిది పదిహేడు ఏళ్ళ వయసులోనే ఇది పెట్టుకొని తిరిగిండు.
ఉమ్. గన్ను కుదిరినా?
డైరెక్ట్ సిటీలో తిరిగినా సార్, లాల్చి వేసేది వెనక పెట్టేది, సైకిల్ వేసుకొని మొత్తం తిరిగేది.
ఆ, ఆ. పోయినా పిఎస్ పోయినా జైలు పోయినా ఎప్పుడైనా?
ఏ పోలే పిఎస్లో ఒక రెండు నిమిషాలు కూకున్నా మొన్న ఈ లంచ్ ఓడికే కేసు పెడితే వైజాగ్ సత్యగాడు నా పైసలు తిని నా మీదే పైసలు అడిగినందుకు కేసు పెట్టిండు.
పోలే. ఓడు ఎందుకు? అవును, వైజాగ్ సత్యతో నీకేంది ప్రాబ్లమా? మధ్యలో కొట్టుకోరు తిట్టుకోరు ఇద్దరు.
కొట్టుకుని కాదు, దెంగుతే పోయి ఆడబడ్డాడు.
ఆ, కొట్టినావా?
ఆ రెండే దెబ్బలు.
ఆ,
నాతోని పెట్టుకోకు సత్య, అయితే ఆరునైతే మారు, నా తత్వం అది అని అంటే I'm sorry అండి.
ఆ, ఆ,
సార్ ఎందుకు ఇంకా
ఆ,
ఆ స్వాతి నాయుడు అని ఒకటి ఉన్నది, అది వాని బుధల పూల పెడితే వాడు పోయి అప్లికేషన్ ఇచ్చింది.
అవును. ఆ, కంప్లైంట్ ఇచ్చారు.
నన్ను ఒక ఐదు నిమిషాలు కూర్చుండబెట్టిండు. అంతలో లేడీ ఉంది ఏఎస్ఐ, రహమత్ నగర్ అవుట్ పోస్ట్ లేదా, కైకాయ ఆప్ అన్నాడు.
ఆ,
ఏసా హువా అమ్మా ఐసీ బాత్ అంటే ఆప్ చలే జాओ,
ఉమ్,
సప్పుడేకి వెళ్ళిపో, ఇగో ఆటోకు పో, యాభై రూపాయలు ఇస్తున్నా అని యాభై రూపాయలు ఇచ్చింది ఆ పాప.
ఉమ్.
మంచి మంచి అవుతుంది, చెడు చెడే అవుతుంది సార్.
మరి సత్యానందం మళ్ళీ తప్పు అయిపోయిందని చెప్పినావంట కదా.
వాడే అన్నాడు నా దగ్గరికి వచ్చి, వాని ముంగట నా తప్ప ఊడేందయ్యా అని అమ్మ బట్ట బతుకుతాడు వాడ బాయా
ఆ, ఆ, ఆ,
గిట్నా అన్న బాయా అనుకున్నావు బెల్లలు.
ఆ.
ఉప్పర్ వాళ్ళగాడైతే దింకనే పోతాడు నన్ను చూస్తే రాడిగా ఉత్సాహపోయించిన రే మంచి మంచోళ్ళను ఉతికింది ఈ కుర్చీ, నాతోని పెట్టుకోకురా కాకా, ఏమిరా బిడ్డ చెక్ పోస్ట్ నా అడ్డా.
అంతే. ఆడ భయపడతాడా? ఆ, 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 ఆ.
సరదాగా ఉండాలి సార్.
ఇప్పుడు సత్యాడు ఏంది మరి, గేనా లేక మోడేనా?
గే బాయ్య ఉప్పర్ వాళ్ళగాడు వాడు అగ్గిపెట్టే వచ్చేవాడు.
గేనా? అవునా?
ఇక స్వాతి స్వాతినాయుడు ఆడిపిల్లుంది, దానంత చెండాల వాడదాన్ని నేను ఎక్కడ చూడలే. దేనికైనా ఒక పద్ధతి ఉంటుంది బాబాయ్, మంచికి కానీ చెడుకు కానీ. ప్రతి మనిషికి ఆశ ఉంటుంది, ఆశ కద్దు ఉండాలి, ఒంట్లో భయం ఉండాలి. ఈ తప్పు చేస్తే తంతరని, ఈ రెండు లేని బతుకు వేస్ట్. నా భార్య ధైర్యం ఏంటంటే డైరెక్ట్ అనేస్తుంది, మా పెద్ద మనిషి జోలికి ఎవరన్నా నచ్చిందనుకో వాడిగా మంచిగా నడవడు, గుద్దల గిరిగ ఏ మస్తు మందిని తిగినా
ఎంతమంది కొట్టినా ఇప్పటికి? కాళ్ళు చేతులు తీసినావా లేక?
లేదు. ఒకని అయితే ఈ రెండు ఏళ్ళే తీసేసిన వరంగల్లో.
ఆ,
ఈ రెండు పోతే దీంతోనే కడగాలి, దీంతోనే తినాలి,
ఆ.
ఏం పని చేయలేరు బాబా ఈ రెండేళ్ళు తీసేస్తే.
మరి ఇప్పుడు సత్యాడు నీతో ఎట్లా టచ్ లో ఉన్నాడా మరి?
ఉన్నాడు ఆ పార్క్ పార్క్లో పడితే వాడికి డ్యాన్స్ షోకు
ఆ.
వాడు ఎవరింట్లో కానీ డైరెక్ట్ వస్తాడు బాబాయ్. వాడు రాజకీయ నాయకుడు కానీ సినీ ఫీల్డ్ కానీ రౌడీ నా కొడుకు కానీ చక్కగా వస్తాడు. ఆయన చదా బ్యాగ్ అలాడేసుకుంటాడు. కానీ వాని దగ్గర మంచి గుణం ఉన్నది, లంగ గుణం ఉన్నది.
నీకు పైసలు ఇస్తాడంట కదా?
మరి వాడి చేయకపోతే ఎవడిస్తాడు?
ఆహా. ఇస్తాడా? లేకపోతే కొడతావా తిడతావా?
దగ్గర రానియా, నాతోనే వాడు సంపాదిస్తాడు.
ఆ.
ఇప్పుడు వాడు ఇక్కడికి వస్తే నా దాంట్లోకి వెళ్ళి వాటా ఇవ్వాలి, ఇవ్వకపోతే చిన్న ముఖం చేసుకుంటాడు.
ఉమ్.
గచ్చిబౌలిలో ఒక హోటల్ ఉంది సార్ పెద్దది, సిక్స్త్ ఫ్లోర్ బిల్డింగ్.
ఆ.
ఒకటేసారి ఐదు వందల మంది కూకొని తిని లేవచ్చు.
వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు.
ఆ,
అటువంటి హోటల్లో తీసుకుపోయిండు వీడు.
ఆ,
అప్పుడు నన్ను నా భార్య ఒంటరిగా పంపపోయేది. ఆమె నా వచ్చింది, కూర్చోబెట్టిన ఇంత దూరం ఐదు నిమిషాల స్పాట్లో అన్ని రెడీ, బిర్యానీ కానీ ఏదైనా సరే.
ఆ,
వేటర్లు ఫుల్ ఇంగ్లీష్ మాట్లాడతారు బాబాయ్ ఆ హోటల్లో. పోయి వీడు ఆడ చెప్పంగానే ఐదు నిమిషాలలో వాడు తయారు చేసి ఇస్తాడు, ఇచ్చేవాడు సప్లై చేస్తాడు. అటువంటి హోటల్ తీసుకుపోయిండు. ఆ హోటల్ తిరగడానికి మొత్తం చెక్ చేయడానికి నలభై ఐదు నిమిషాలు పట్టింది.
ఉమ్,
చాలా పెద్ద హోటల్. ఇక పెద్ద ఆయన చెప్పిపోయాడు, పెద్ద ఆయన ముగ్గురు అన్నదమ్ములలో పెద్ద ఆయన, తాతకు డబ్బులు ఇచ్చి పంపు.
ఉమ్.
సరే అన్నాడు. ఆయన వెళ్ళిపోయాడు. ఆరు వేలు ఇచ్చింది సార్. వీనికి ఏమన్నా ఇవ్వండి, సత్యగాడు నాతోనే వచ్చింది.
ఎవరికి? ఆహా,
ఏమన్నా ఇవ్వండి అంటే వానికి వెయ్యి రూపాయలు ఇచ్చింది.
ఆ.
నాతో నువ్వు సంపాదించినావు కానీ మీతో నేను సంపాదించలే, అందుకే ఇప్పుడు రానివ్వడం లేదు.